Audio Jungle. Audio Jungle.
Welcome back to our channel. మీ ఆర్కే కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాను. ఇది open plot plus house construction చేసే కొన్ని లిమిటెడ్ ప్లాట్స్ అయితే మన సేల్కి వచ్చినాయండి. ఈ ప్లాట్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ గారు మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రదేశం చూపిస్తున్నాను. అలాగే ప్లాటింగ్ అయినా మనకి వెంచర్ టోటల్గా మీకు చూపిస్తున్నాను అండి. ఇక్కడ ఇల్లు స్టార్ట్ అయింది చూడండి. ఇక్కడ ఇల్లులు కూడా మనకి కన్స్ట్రక్షన్ ఆల్రెడీ ఒక ఎనిమిది పది దగ్గర దగ్గర ఇల్లులు బుకింగ్ అయినాయి. అలాగే ఓపెన్ ప్లాట్స్ కూడా సేల్ చేస్తున్నారు. ఓపెన్ ప్లాట్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ చాలా అయిపోయినాయి. లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరు. అలాగే చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా మంచిగా ఉంది అండి. ఇది యొక్క ప్లాట్ డెవలప్మెంట్లో వచ్చేసి మనకి రోడ్ బీటీ రోడ్ ఇస్తారు. అలాగే ప్లాటింగ్ చేసి ఇస్తారు. మనకి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ చేస్తామని చెప్పేసి ఈ యొక్క డెవలప్మెంట్స్ ఉంటుందండి. చుట్టుపక్కల మీకు junior college, nursing junior college, అలాగే పక్కన మీకు నేషనల్ స్కూల్స్ కూడా మనకి ఉన్నాయండి. అలాగే ఈ యొక్క వెంచర్ నుంచి నియర్ బై లో లొకేషన్లోనే చెన్నై టు సూరత్ హైవే, అలాగే బెంగళూరు హైవే, Dupadu Railway Station ఇవన్నీ మనకి అందుబాటులో ఉన్నాయి. అలాగే మనకి జగన్నాథ్ గట్టు దగ్గరలో ఇది చూస్తే మీకు క్లస్టర్ యూనివర్సిటీ, లా యూనివర్సిటీ, అలాగే ఐఐటి, ట్రిపుల్ IT ఇవన్నీ మనకి అందుబాటులో ఉన్నాయి. సో నియర్ బై లొకేషన్లోనే మనకి కర్నూలు, మనకి గుత్తి పెట్రోల్ బంక్ దగ్గరలో ఉంటుంది. సో ఇంత దగ్గరలో ఉన్న వెంచర్లో కొన్ని లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. హౌస్ అయితే ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. అలాగే మనకి ప్లాట్ అయితే సెంటు రేటు ఏడు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గుతుందండి. మా ద్వారా మీకు వస్తే కన్స్ట్రక్షన్ మీ అంటే అమౌంట్ కూడా తగ్గే ఛాన్స్ ఉంది. మీకు స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అవ్వండి. అలాగే మీకు నచ్చితే కొనుక్కోండి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. ఎందుకంటే హౌసింగ్ ప్రాజెక్ట్ కాబట్టి పక్కన ఇల్లులు పడిన వెంటనే మీకు ప్లాట్ రేటు ఆటోమేటిక్గా ఖచ్చితంగా పెరిగిపోతుందండి. మన నియర్ బై లొకేషన్లో ఈ యొక్క ఇల్లులు కనబడుతున్నాయి కదండి, ఈ యొక్క ఇల్లు లొకేషన్లోనే తొమ్మిది లక్షల నుంచి పదిన్నర లక్షల వరకు నడుస్తుందండి. ఇలాంటి నియర్ బై లొకేషన్లో మనకి ఈ యొక్క సెంటు రేటు ధర మనం ఎంత చెప్తున్నారండి, ఏడు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గుతుంది, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. సో ఈ లొకేషన్లో ఉన్న ప్లాట్లు కానీ మీరు తీసుకుంటే వెంటనే మీకు రేట్ పెరిగే ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి కాబట్టి. సో ఇక్కడ వాటర్ కంటెంట్ కూడా స్వీట్ వాటర్ కంటెంట్ ఉంటుంది. లోతు వచ్చేసి చాలా మనకి రెండు రెండున్నర అడుగుకే మనకి మనకి గరుసు పడుతుంది. ఇల్లు కట్టుకోవాలనుకున్నా కూడా చాలా ఈజీగా మనం కట్టుకునే ఫెసిలిటీ అయితే ఉంది. అలాగే హైవేకి జస్ట్ ఒక half an hour half kilometre లోపలే మనకి ఈ యొక్క సైట్ ఉండడం మనకి ప్లస్ పాయింట్ అండి. చుట్టుపక్కల అన్ని హౌసింగ్ ప్రాజెక్టే ఉన్నాయి కాబట్టి ఈ హౌసింగ్ ప్రాజెక్ట్ మధ్యలోనే మీరు మీరు చూస్తున్నారు చూడండి, అవతల మీకు ట్యాంక్ చూపిస్తున్నారు, అది కూడా హౌసింగ్ ప్రాజెక్టే. సో ఇటు చుట్టుపక్కల అంతా హౌసింగ్ ప్రాజెక్ట్ ఉన్న ప్రదేశంలోనే మనకి ఈ యొక్క వెంచర్ ఉండడం మనకి అరుదంగా మన అదృష్టం అని భావించవచ్చు. ఎందుకంటే చుట్టుపక్కల అంతా ల్యాండ్స్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినాయండి. సో ఎక్కువ అయితే లేవు. పోతే నెక్స్ట్ మనకి Dupadu Railway Station దాటిపోతేనే కానీ మనకు దొరకదు. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోవాలని ఆశిస్తున్నానండి. Thank you.